Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. తప్పకుండా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ లైక్ చేయడం వల్ల మరింత ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ మన యొక్క మెసేజ్ చేరుతుంది. కాబట్టి తప్పకుండా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ, మరి కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ గ్రూప్ లింక్ కోసం మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్కు హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీకు వెంటనే ఆ యొక్క గ్రూప్ లింక్ షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి అప్డేట్ మీకు క్షణాల్లో ఈ వాట్సాప్ గ్రూప్స్లో మీ ముందుంటుంది. మరి తప్పకుండా ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి ఎవరైనా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా దానికి కూడా సెపరేట్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్స్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మరి ఏంటి ఈరోజు అప్డేట్ అంటే, మనకు JEE మెయిన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ షెడ్యూల్ త్వరలో వచ్చే అవకాశం ఉంది. మేబీ మరో వారం రోజుల్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి విద్యార్థులందరూ చాలాసార్లు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేశాం, వాటిని తప్పనిసరిగా ప్రిపేర్ చేసుకోండి. ప్రధానంగా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్లోకి వచ్చేసి కేటగిరీ సర్టిఫికేట్ గురించి చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు. మరి కేటగిరీ సర్టిఫికేట్ ఖచ్చితంగా అవసరమా JEE మెయిన్స్ రిజిస్ట్రేషన్కు అనే దానిపై ఈరోజు కొంత క్లారిటీ ఇవ్వడానికి వీడియో చేయడం జరుగుతుంది. మరి ప్రధానంగా కేటగిరీ సర్టిఫికేట్ అంటే మనకు ఎస్సీ కానీ ఎస్టీ కేటగిరీ కానీ ఓబీసీ అంటే బీసీకి చెందిన వాళ్ళకు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ కానీ ఎన్సీఎల్ అంటారు. మరి ఓపెన్ కాంపిటీషన్ వారికి ఎకనామికల్గా వెనుకబడి ఉన్న వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ కానీ ఇవి తప్పనిసరిగా పెట్టాల్సిన అవసరం ఉంది. అంటే గతంలో ఈ సర్టిఫికేట్స్ లేకపోయినా సెల్ఫ్ డిక్లరేషన్తో అప్లై చేసుకునే అవకాశం ఇచ్చేవారు. కానీ లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే కేటగిరీ సర్టిఫికేట్ యొక్క నెంబరు మనకు ఎన్రోల్ చేయమని అడిగారు. కాబట్టి తప్పకుండా కేటగిరీ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయాలంటే సర్టిఫికేట్ మన దగ్గర ఉండాల్సిందే. కాబట్టి లాస్ట్ ఇయర్ తీరా నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఈ విషయం తెలియడం వల్ల చాలామంది గందరగోళం పడిపోయి ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే సచివాలయాల చుట్టూ కానీ తిరగడం జరిగింది. విద్యార్థులు కానీ పేరెంట్స్ని కానీ చాలా టైం వేస్ట్ అవ్వడం జరిగింది. మరి ఈరోజు మనం ఈ సంవత్సరం ఏం చేసామంటే చాలా ముందే అందరు స్టూడెంట్స్కి పేరెంట్స్కి మనం ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాం.
మరి ప్రధానంగా ఇక్కడ కేటగిరీ సర్టిఫికేట్కి వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మీకు ఇంతకుముందు తీసుకున్న సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది. ఓల్డ్ అయినా మీకు ఎలాంటి రిస్ట్రిక్షన్ డేట్ ఏమి ఉండదండి. ఆ నెంబర్ ఇస్తే మీరు సరిపోతుంది. మరి ఓబీసీ వాళ్లకు, ఈడబ్ల్యూఎస్ వాళ్లకు వీలైనంత వరకు తప్పనిసరిగా మీరు కొత్తది అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ 2025-26కి సంబంధించిన ఫైనాన్షియల్ ఇయర్ది తీసుకునే ప్రయత్నం చేయండి. ఆ నెంబర్ ఖచ్చితంగా మనం అక్కడ ఎంటర్ చేయాలి కాబట్టి డెఫినెట్గా మీరు కొత్త సర్టిఫికేట్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే కంపల్సరీ వాళ్ళకి ఫైనాన్షియల్ ఇయర్ వరకు అంటే 1 ఇయర్ మాత్రమే పనిచేస్తుంది. ఎవ్రీ మార్చ్ టు అంటే మన జనరల్గా ఏప్రిల్ టు మార్చ్ 31 వరకే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ చెల్లుబాటు అవుతుంది కాబట్టి డెఫినెట్గా మీకు ఏప్రిల్ తర్వాత తీసుకున్న ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మాత్రమే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వీలైనంత వరకు ఓబీసీ నాన్ క్రీమ్ లేయర్ కూడా అంటే మనం సర్టిఫికేట్ ఇప్పుడు ఎంటర్ చేసిన నెంబర్ ఎంటర్ చేసినా మళ్ళీ మనం కౌన్సిలింగ్ అప్పుడు కొత్తది 2026 ఏప్రిల్ తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఇప్పుడు తీసుకోండి. మళ్ళీ తర్వాత అడ్మిషన్స్ కోసం జోసా కౌన్సిలింగ్ కోసం 2026 తర్వాత కూడా తీసుకోండి. కాబట్టి SC, ST, OBC, OBC non creamy layer, OBC అంటే ఓబీసీ నాన్ క్రిమిలేయరే, క్రిమిలేయర్ అంటే క్రిమిలేయర్కు కాకుండా నాన్ క్రిమిలేయర్ అంటే ఆ పరిధిలోని రాని వారికి మాత్రమే రిజర్వేషన్ వర్తిస్తుంది. ఇక్కడ కూడా చాలామందికి డౌట్ ఏంటంటే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ అనేది చాలామంది ఇవ్వట్లేదు ఎంఆర్ఓస్ అని అంటున్నారు. అంటే లిమిటెడ్ ఇన్కమ్ అంటే జనరల్గా ఓబీసీ నాన్ క్రిమిలేయర్ యొక్క గైడ్లైన్స్ కూడా మీకు గ్రూప్స్లో షేర్ చేయడం జరిగింది. దాదాపు గ్రూప్ 1 స్థాయి అధికారికి మాత్రమే రిక్రూట్ అయిన వాళ్ళు మాత్రమే ఆ స్థాయి వారికి మాత్రమే ఓబీసీ ఎన్సీఎల్ వర్తించదు. కానీ మిగతా అందరికీ టీచర్స్ కానీ మిగతా డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఓబీసీ నాన్ క్రిమిలేయర్ ఇవ్వచ్చు. దానికి సంబంధించిన క్లియర్ గైడ్లైన్స్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, మీకు గ్రూప్స్లో షేర్ చేయడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ దాదాపు 8 lakhs లోపు మీ ఫ్యామిలీ ఇన్కమ్ ఉంటే మీకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. దానిలో దాదాపు డీటెయిల్స్ అడుగుతాడు, ల్యాండ్ కానీ అట్లాంటి అసెట్స్ డీటెయిల్స్ కూడా మీరు ఎంటర్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వచ్చు. కాబట్టి ఈ సర్టిఫికేట్స్ తప్పనిసరిగా మీరు సిద్ధం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎక్కువ టైం కూడా లేదు మనకు. ఆల్రెడీ మనం 1 మంత్ నుంచి మీకు రెక్టిఫై చేస్తున్నాం, చెప్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా తీసుకోని అభ్యర్థులు ఉంటే డెఫినెట్గా మీరు ఈ category certificates JEE mains registration కోసం తీసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.